Hello everyone, welcome back to Anshu Talkies. ఈరోజు మనం guntur Vaishnavi హోల్సేల్ క్లాత్ మార్కెట్లో ఉన్న అభయాంజనేయ కట్ పీసెస్లో ఉన్నామండి. సండే వచ్చేసింది. ఈ షాప్ నుంచి అయితే కాటన్ శారీస్ కలెక్షన్ షేర్ చేస్తున్నాము. కాటన్ శారీస్ మీకు విత్ బ్లౌజ్ అలాగే వితౌట్ బ్లౌజ్ కాన్సెప్ట్లో ఉన్నాయండి. మంచి వెరైటీ వచ్చాయి ఈసారి అయితే. మీరు సెట్ వైజ్గా తీసుకుంటే వీడియోలో చెప్పేదానికంటే కూడా ఇంకా తగ్గింపు రేట్లు అయితే ఉంటాయండి. అలాగే సింగిల్ తీసుకునే వాళ్ళకి వీడియోలో చెప్పే కాస్ట్ ఉంటుందన్నమాట. రీటైల్ ప్రైస్ వీడియోలో మెన్షన్ చేశారు. సింగిల్ శారీ అయినా మీకు కొరియర్ ఆప్షన్ ఉంటుందండి. సిఓడి ఆప్షన్ ఉండదు. షిప్పింగ్ ఛార్జ్ అనేది అడిషనల్గా ఉంటుంది. మీకు స్క్రీన్ మీద టూ నెంబర్స్ ఇస్తున్నాము. మీకు ఏ శారీ నచ్చినా కూడా ఆ నెంబర్స్లో ఏ నెంబర్కైనా సరే వాట్సాప్ మెసేజ్ చేయొచ్చు. అలాగే డైరెక్ట్ షాప్కి విజిట్ చేసైనా మీకు నచ్చిన శారీస్ తీసుకోవచ్చండి. ఇంకేమాత్రం లేట్ చేయకుండా కలెక్షన్ చూసేద్దాం. అంతకంటే ముందుగా మీలో ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న చిన్ని బెల్ బటన్ క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ కూడా సెలెక్ట్ చేసేయండి. అప్పుడే మేము పెట్టే వీడియోస్ మీకు నోటిఫికేషన్స్లో వస్తుంది. ఇక శారీస్ చూసేద్దాం.
హాయ్ అండి, మాది Abhayanjaneya cut pieces, Vaishnavi market, shop number nine A, Guntur అండి. ఈరోజు మళ్ళీ మనం సండే వస్తున్నాం అంటే మళ్ళీ కాటన్ శారీస్ వచ్చాయండి.
హ్మ్.
ఈసారి కాటన్ శారీస్లో మొత్తం కూడా మళ్ళీ డిఫరెంట్ డిజైన్స్, కొత్త డిజైన్స్, కొత్త కలెక్షన్స్తో వచ్చేసాను.
ఓకే.
ఇవన్నీ కూడా శారీ విత్ బ్లౌజ్ చూపిస్తున్నాను అండి. వితౌట్ బ్లౌజ్ మటుకి వీడియోలో ప్రతి వీడియోలో కూడాను ఒకే ఒక కలెక్షనే చూపిస్తానండి. ఒక రోజు టూ ఫిఫ్టీ చూపిస్తాను, ఒక్కోసారి టూ సెవెంటీ చూపిస్తాను.
హ్మ్.
రెండు రేషియోస్ కూడా మన దగ్గర అవైలబిలిటీ స్టాక్ ఉంటుంది.
హ్మ్.
కాటన్ అంటే మీరు ఈ రోజు చూశారు, మళ్ళీ కొత్త డిజైన్స్లో వస్తూనే ఉంటాయి. రెగ్యులర్గా కాటన్ మన దగ్గర అవైలబిలిటీలో ఉంటుందండి. ప్రెసెంట్ సీజన్ అయిపోయే వరకు ఇచ్చోండి.
హ్మ్.
ఫస్ట్ వచ్చేసి మనం కళ్యాణి కాటన్ చూపిస్తున్నాం.
ఓకే.
దీంట్లో వచ్చేసరికి మనకి థర్టీ డిజైన్స్ వస్తాయి మేడం.
హ్మ్.
థర్టీలో మీకు ఫిఫ్టీన్ మినిమం తీసుకోవాలి.
ఓకే.
అంటే సింగిల్ అయినా ఇస్తాను, హోల్సేల్ ప్రైస్ కావాలంటే వాటికి మినిమం ఫిఫ్టీన్ తీసుకోవాలి.
హ్మ్. ఓకే.
ఇది ప్రైస్ వచ్చేసి three forty nine retail price, sari with blouse madam.
Okay. With blouse వచ్చేస్తుందండి.
చూడండి ఇలాగా
శారీ విత్ బ్లౌజ్ వస్తుంది. అండ్ మీకు బోల్డన్ని డిజైన్స్ కూడా ఉన్నాయండి.
ఇలా ఈ మొత్తం కూడా పెయింటింగ్ లాగా వస్తుందండి.
ఓకే.
అదే కళ్యాణికు స్పెషల్. ఇలా చూడండి, ప్రతి డిజైన్ కూడా డిఫరెంట్గానే ఉంటుంది.
హ్మ్.
ప్రైస్ వచ్చేసి త్రీ ఫార్టీ నైన్ పడుతుంది. మీరు సింగిల్ అయినా బై చేసుకోవచ్చండి.
హ్మ్.
చాలామంది అన్న దాంట్లో ఒక నాలుగు, దాంట్లో నాలుగు అలా తీసుకుంటే మాకేమన్నా రేట్ తగ్గుతుందా అని కూడా అడుగుతున్నారు.
హ్మ్.
అట్లా దాంట్లో నాలుగు దాంట్లో నాలుగు తీసుకుంటే మీరు టెన్ థౌజండ్ పర్చేస్ చేస్తే మీకు డిస్కౌంట్ ఇస్తానండి.
ఓకే.
ఎందుకంటే మీరు సెట్స్ సెట్స్ తీసుకోలేము అనుకున్న వాళ్ళకి దాంట్లో ఒక ఐదు, దాంట్లో ఒక ఐదు, దాంట్లో ఒక ఐదు, పది రకాలు పదహైదు తీసుకున్నా కూడా మీకు టెన్ కే అవుతుంది కాబట్టి మీకు డిస్కౌంట్ ఇస్తాను.
హ్మ్. హ్మ్. ఓకే.
అంతేగాని సెట్ తీసుకున్న రేట్ అయితే రాదు.
హ్మ్. బట్ ఒక ఫిఫ్టీన్ శారీస్ ఆఫ్ సెట్ తీసుకున్న డిస్కౌంట్ వస్తుంది.
తీసుకుంటే మీకు డిస్కౌంట్ వస్తుంది. డైరెక్ట్ లెస్సే వస్తుంది మేడం, డిస్కౌంట్ కాదు, ఇంకా తగ్గుతుంది.
హ్మ్. ఓకే. ప్రైస్ తగ్గుతుందండి.
డిస్కౌంట్ కన్నా కూడా తగ్గుతుంది, ప్రైస్ తగ్గుతుంది.
ఓకే.
ఇలా చూడండి, దీంట్లో థర్టీ డిజైన్స్, థర్టీ కూడా డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్తో వస్తాయి.
హ్మ్.
ఇలా చూడండి, మొత్తం కూడా హెవీగా ఉంటుంది.
ఓకే. హ్మ్.
దీంట్లో బొమ్మల డిజైన్స్ కూడా ఉన్నాయి.
టూ టూ కలర్స్ వచ్చినట్లున్నాయండి. సింగిల్ డిజైన్ కొన్నిటికి వచ్చినాయి.
కొన్నిటికి వచ్చినాయి మేడం, కొన్ని డిజైన్స్కి వచ్చినాయి.
ఓకే.
వాడు మనకి సింగిల్ సెట్గానే ఇచ్చాడు, మనం సింగిల్గానే చూపిస్తున్నాము.
హ్మ్. ఓకే. ఓకే.
ఇదిగోండి,
కొన్ని మాత్రం మీకు ఒక టూ త్రీ డిజైన్స్ వచ్చినట్లున్నాయండి.
ఎక్కువ శాతం వీటిలో డబల్ కలర్సే వచ్చినాయండి.
హ్మ్.
కానీ వాడు సింగిల్ సెట్లా సెట్ చేసి ఇచ్చాడు అనేసి నేను అలానే చూపిస్తున్నాను అంతే.
ఓకే.
ఇప్పుడు ఈ డిజైన్, ఈ డిజైన్లో కూడా ఇందాక కలర్ వచ్చింది.
హ్మ్.
అంటే మన సింగిల్స్గా ఇచ్చాడు, మనం అలానే చూపించాం.
ఈ డాల్స్ది కూడా వచ్చిందండి. మీరు చూడొచ్చు, మీకు ఏ శారీ నచ్చినా సింగిల్ అయినా మీకు కొరియర్ ఆప్షన్ అయితే ఉంటుంది.
ఇదిగోండి, కొరియర్ ఆప్షన్ ఉంటుంది. ఇది వచ్చేసి థర్టీ శారీస్ సెట్ అండి.
ఉమ్.
ఫుల్ సెట్లో మీరు హాఫ్ సెట్ అయినా తీసుకోవచ్చు.
ఉమ్.
ప్రైస్ వచ్చేసి three forty nine single sari price అండి. సెట్ ఫిఫ్టీన్ శారీస్ తీసుకుంటే ప్రైస్ అనేది తగ్గుతుంది.
ఉమ్. ఓకే.
అది మీరు కాంటాక్ట్ అయితే చెప్తాను. వీడియో నెక్స్ట్ కలెక్షన్కి వెళ్దాం మనం. వీడియోలో నెక్స్ట్ ఐటమ్ అండి పవిత్ర కాటన్.
ఉమ్. ఓకే.
పవిత్ర కాటన్లో ఫుల్ కొత్త డిజైన్స్ కూడా వచ్చేసినాయండి ఈసారి.
ఉమ్.
ఎప్పుడు కూడా మనకి టూ కలర్స్ వస్తాయి.
ఉమ్.
ఈసారి కొన్ని డిజైన్స్లో త్రీ కలర్స్ వచ్చినాయి, కొన్ని డిజైన్స్లో ఫోర్ కలర్స్ వచ్చినాయి, కొన్ని డిజైన్లో టూ కలర్స్ వచ్చినాయి, కొన్ని డిజైన్స్లో సింగిల్ కలరే వచ్చిందండి.
ఓకే. ఉమ్.
ఇవి ఫుల్ సెట్కి వచ్చేసరికి మనకి సిక్స్టీ శారీస్ వస్తాయి.
ఓకే.
మీరు సిక్స్టీ తీసుకుంటే ప్రైస్ వేరు ఉంటుంది, లేదు హాఫ్ సెట్ ముప్పై చీరలు తీసుకుంటే రేట్ వేరుగా ఉంటుంది.
ఉమ్. ఉమ్.
మీరు పదిహేను తీసుకున్నా కూడా రేట్ అయితే తగ్గించిస్తానండి.
ఓకే.
సింగిల్ శారీ ప్రైస్ వచ్చేసి త్రీ థర్టీ నైన్, మూడు వందల ముప్పై తొమ్మిది రూపాయలు పడుతుందండి.
ఓకే. ఉమ్.
మార్కెట్ మొత్తం కూడా మీరు ఫుల్ సెట్ తీసుకుంటే త్రీ ఫిఫ్టీకి ఇస్తున్నారు.
ఉమ్.
నేను సింగిల్ తీసుకున్నా కూడా త్రీ థర్టీ నైన్కి ఇస్తున్నాను. అది కొంచెం గమనించండి,
ఓకే.
ఎందుకంటే రేట్స్ అన్నీ కూడా పెరిగినాయండి.
ఉమ్.
అందుకోసం ఇదిగోండి ఫస్ట్ డిజైన్ నేను చూపిస్తాను. త్రీ కలర్స్ వచ్చినాయి దీంట్లో.
త్రీ కలర్స్ వచ్చినాయి. ఓకే.
ఇట్లా మీరు దీంట్లో అన్న ఇలా మూడు తీసుకోవాలా సింగిల్ ఎవరు అలాంటి ఏం లేదండి.
డిజైన్స్ కూడా చాలా బాగున్నాయండి ఇందులో క్యాటలాగ్.
మీకు నచ్చిన చీర నచ్చినట్టుగా సెలెక్ట్ చేసుకోవచ్చు.
ఉమ్. ఓకే.
మీరు పదిహేను తీసుకునే వాళ్ళైనా సరే మీకు నచ్చినవి సెలెక్ట్ చేసుకోవచ్చు, no problem.
any Fifteen తీసుకోవచ్చు, ఎనీ థర్టీ తీసుకోవచ్చు, మీ చాయిస్ అండి.
Any fifteen మీ చాయిస్. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుంది, హ్యాపీగా వీడియో కాల్ చేసుకుని అయినా చూసుకోవచ్చు.
ఉమ్.
ఇదిగోండి ఈ డిజైన్లో టూ కలర్స్.
ఓకే.
వీడియో మళ్ళీ ఇంకొక డిజైన్ మేడం,
డిజైన్స్ మాత్రం చాలా బాగున్నాయండి. విత్ బ్లౌజ్ కాన్సెప్ట్ వస్తుంది. కాటన్ సారీస్ వెరీ బడ్జెట్ ఫ్రెండ్లీలో ఉన్నాయి.
ఇది ఒక్కటి ఇలా చూపించాను మేడం ఒకసారి. Four Colours ఇదిగోండి, ఇలా కొన్ని డిజైన్స్కి ఫోర్ కలర్స్ కూడా వచ్చినాయి.
okay. four colours వచ్చింది. ఓకే. చిన్న బోర్డర్, కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చిందండి. బ్లౌజ్ కూడా.
ఇదిగోండి కొన్ని డిజైన్స్లో రెండు రంగులు, కొన్ని డిజైన్స్లో త్రీ కలర్స్, కొన్ని డిజైన్స్లో ఫోర్ కలర్స్.
ఉమ్.
క్వాలిటీ మటుకి చాలా బాగుంటుందండి. హెవీ క్వాలిటీ పవిత్ర కాటన్ వస్తుంది. శ్రీ బృందా బ్రాండ్ అండి.
ఉమ్.
మీకు పళ్ళు మీద కంపెనీ ఫేమ్ నేమ్తో సహా రాసి ఉంటుంది.
ఓకే.
ప్రైస్ వచ్చేసి only for three thirty nine,
Three thirty nine పడుతుంది. ప్యూర్ కాటన్స్ అండి ఇవన్నీ కూడా.
pure cotton అండి. ఇదిగోండి
బ్రాండెడ్ కాటన్స్ అండి ఇవన్నీ. మీకు త్రీ ఫిఫ్టీ లేనిది ఈ టైప్ ఆఫ్ సారీస్ అయితే లేవండి.
ఫోర్ హండ్రెడ్ ప్లస్ ఉన్నాయి మేడం. రిటైల్గా one sari two saris videos చేసిన వాళ్ళే చూశాను నేను కూడా.
ఉమ్.
Three double nine three double nine plus shipping extra అని పెట్టారు.
ఉమ్. ఉమ్.
అర్థం చేసుకోండి మనం ఇస్తున్న ప్రైస్ ఎంత, త్రీ థర్టీ నైన్.
ఓకే. ఇందులో కూడా టూ కలర్స్ వచ్చాయి.
మళ్ళీ మీరు సింగిల్ శారీ తీసుకోవచ్చు.
ఉమ్.
నేను చెప్పిన సింగిల్ శారీ ప్రైజే కదా. ఇలా చూడండి, ఇంకా లెస్ ఉంటుందండి.
ఇంకా సెట్ వైజ్ తీసుకున్న వాళ్ళకైతే ఇంకా లెస్ అవుతుందండి.
ఇలా చూడండి మేడం, అన్నీ కూడా ప్రతి డిజైన్ కూడా డిఫరెంట్గా హైలైట్గా ఉంటుంది.
ఓకే. ఉమ్.
మీరు స్క్రీన్ షాట్స్ తీసేటప్పుడు మనకి కొంచెం టీవీలో నుంచి పెట్టద్దు మేడం, దయచేసి ఏమనుకోవద్దు. చాలామంది టీవీలోంచి షేర్ చేస్తున్నారు, టీవీలోంచి అర్థం కావట్లేదు మాకు కూడా, అంతకు మించి ఏం లేదు చెప్పడానికి.
ఉమ్.
మొబైల్లో స్క్రీన్ షాట్స్ తీయండి, క్లారిటీగా అర్థమవుతుంది మాకు కూడా.
ఇదిగోండి, టిక్ మార్క్ చేయండి.
జామెట్రికల్ డిజైన్.
టిక్ మార్క్ చేయడం కుదరలేదు, ఇట్లా రెండు చీరలు ఉంటాయి కాబట్టి ఫస్ట్ దా సెకండ్ దా అలా చెప్పేసండి, ఈజీగా ఉంటుంది.
లేదంటే కలర్ అయినా మెన్షన్ చేయండి, సరిపోతుంది.
మెన్షన్ చేయండి, మీ ఇష్టం. కలర్ కూడా రాదండి, ఫస్ట్ ఆర్ సెకండ్ చెప్పండి చాలు. ఇదిగోండి
Green and yellow shade, peacock design అండి, peacock feather design.
ఇలా చూడండి, ప్రతి డిజైన్ కూడా డిఫరెంట్గానే ఉంటుందండి. ప్రైస్ కూడా reasonable price three thirty nine పడుతుంది. ఇదిగోండి బ్లౌజ్. ఇదిగోండి మేడం, ఈ డిజైన్లో కూడా త్రీ కలర్స్ వచ్చినాయి.
Okay ఓకే త్రీ కూడా బాగున్నాయండి. లైట్ టు డార్క్ వచ్చింది బోర్డర్లో.
డిజైన్స్ చూడండి, ఒక్కొక్క కలర్ కాంబినేషన్ ఒక్కొక్క టైప్లో ఉంటుందండి. Zigzag design, floral designs.
Okay,
చూడండి,
ఫ్లోరల్లోనే చాలా ఎక్కువ ప్యాటర్న్స్ వచ్చాయి. ఇది కొంచెం బాతిక్ కైండ్ ఆఫ్ డిజైన్ అండి.
బాతిక్ డిజైన్లో కూడా త్రీ కలర్స్ వచ్చినాయండి.
త్రీ కలర్స్ వచ్చాయి.
ఇవన్నీ కూడా ప్రైస్ వచ్చేసి only for three thirty nine పడుతుందండి సింగిల్ శారీ ప్రైస్. మీరు బల్క్గా తీసుకున్నారంటే రేట్ తగ్గుతుంది, వందలు వందలు తగ్గవండి, రేట్ అయితే తగ్గుతుంది.
<laughs>
అది ఎందుకంటే కొంతమంది కాల్ చేసి మినిమం వన్ తగ్గదు అలా పడుతున్నారు. మినిమం తగ్గుతుందండి, ఎందుకంటే మీరు మార్కెట్లో చూస్తున్నారు, వాళ్ళకన్నా నేను తగ్గించానా లేదా అదే కౌంట్ చేయండి.
తక్కువ కాస్ట్ కదండి. ఓకే
ఇంకొక ఐటెంలోకి వెళ్ళిపోదాం మేడం. వీడియోలో నెక్స్ట్ ఐటమ్ అండి, ఇది వచ్చేసి మ్యాజిక్ కాటన్.
ఓకే
మ్యాజిక్ కాటన్లో ఇవన్నీ కూడా కింద జరీ బార్డర్ వస్తుందండి. క్వాలిటీ అయితే చాలా హెవీగా ఉంటుంది. ఇవన్నీ కూడా లైన్స్ వస్తుందండి.
ఓకే
ఇది మీకు కలర్ లైట్ వచ్చిందండి, డార్క్ వచ్చిందండి అన్నట్టు కనబడుతుంది. ఇది వచ్చేసి లైన్స్ ప్యాటర్న్ అండి. ప్యాటర్న్ వల్ల మీకు డబల్ లైన్స్ జరీ లైన్స్ లాగా వస్తుంది.
ఓకే
క్వాలిటీ అయితే చాలా హెవీగా ఉంటుంది. ప్రైస్ వచ్చేసి ఫోర్ ఫార్టీ నైన్ పడుతుంది, నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయలు పడుతుందండి.
ఓకే
దీంట్లో కూడా మనకి ten colours ten different designs వస్తాయి.
బోర్డర్ సాఫ్ట్ జరీ వచ్చిందండి.
ఇదిగోండి, ఇలా మీరు టెన్ తీసుకోవాలని లేదండి, దీంట్లో కూడా మీరు సింగిల్ కావాలన్నా తీసుకోవచ్చు.
Okay,
Price only for four forty nine పడుతుంది.
బ్లౌజ్ ఎలా వస్తుందండి?
చూపిద్దాం మేడం. ఇదిగోండి,
సెల్ఫ్.
బ్లౌజ్ కూడా సెల్ఫ్ కలర్ వస్తుంది, దానికి కూడా జరీ బార్డర్ వస్తుంది.
ఓకే, జరీ బోర్డర్ వచ్చింది.
ఇలా వస్తుంది. ఇవన్నీ కూడా three four forty nine plus shipping అనేది అడిషనల్ ఉంటుందండి.
ఓకే
వీడియోలో నెక్స్ట్ ఐటెంలోకి వెళ్ళిపోదాం. వీడియోలో నెక్స్ట్ ఐటమ్ అండి సావిత్రి గోల్డ్.
ఓకే
అంటే నేను పేరు మెన్షన్ ఎందుకు చేస్తున్నానంటే అన్న పలానా ఐటమ్ అని మీరు అడగడం కోసం పేరు కూడా మెన్షన్ చేసి చెప్తున్నానండి. ఇది వచ్చేసి మలాయ్ కాటన్.
ఓకే
మలాయ్ కాటన్ అంటే మీకు గంజి పెట్టాల్సిన అవసరం ఉండదు, గంజి బిర్రు ఉండదు.
ఓకే
అంటే కొంచెం మాస్ వాళ్ళు ఏంటంటే ఇది చూడంగానే ఇది కాటన్ చీర కాదే అన్నట్టుగా అనిపిస్తుంది. ఎందుకంటే గంజి బిర్రు స్టిఫ్గా ఉండదు, మెత్తగా ఉంటుంది. ఇదిగోండి, హ్యాపీగా నలిపేయచ్చు.
ఓకే
ఇదిగోండి, కాటన్ ఇలా నలిపామనుకోండి చీర చూడంగానే నలుగు నలిగిపోయి ఉంటుంది. ఇది చూడండి, ఏమన్నా నలినట్టుందా?
<chuckles>
ఇలా చూడండి, ఇలా ఇవన్నీ కూడా మలాయ్ కాటన్ అంటే మీకు మెత్తగా ఉంటుందండి, క్వాలిటీ చాలా బాగుంటుంది. ఆఫీస్ పర్పస్ యూజ్ చేసే వాళ్ళకైతే ఎక్సలెంట్ ఉంటుందండి. ఇది కూడా ఒక్క సింగిల్ డిజైన్స్ మేడం, ఇవన్నీ కూడా ట్వెల్వ్ డిజైన్స్ వస్తాయి, twelve twelve singles.
సింగిల్ డిజైన్స్ అండి. okay okay సెట్కి ట్వెల్వ్ పీసెస్ వస్తాయండి.
ఇదిగోండి బ్లౌజ్, బ్లౌజ్ కూడా గంజి బీరు ఉండదండి.
ఓకే,
ఇలా వస్తాయి. వీటిలో డిజైన్స్ అన్నీ కూడా డిఫరెంట్గా ఉంటాయి. వీటిలో కూడా ఈసారి కలర్స్ వచ్చినాయి మేడం.
చాలా సాఫ్ట్ ఉందండి. డిజైన్స్ కూడా మనకి క్లాసీ డిజైన్స్ ఉన్నాయి.
ఇదిగోండి ఈసారి దీంట్లో కూడా కొన్ని డిజైన్స్ కలర్స్ వచ్చినట్టున్నాయి.
ఓకే
ప్రైస్ వచ్చేసరికి only for four nought nine, నాలుగు వందల తొమ్మిది రూపాయలు పడుతుందండి.
okay
పన్నెండు చీరలు క్యాట్లాగ్ టు క్యాట్లాగ్ తీసుకుంటే మీకు ప్రైస్ తగ్గుతుంది.
ఓకే
ఇది కూడా నా దగ్గర ఎక్కువ సెట్స్ ఏం లేవండి, ఒక త్రీ ఫోర్ సెట్సే ఉన్నాయి. మీరు మళ్ళీ ఫోన్ చేసి అన్నా నాకు ఒక పార్సిల్ ఇవ్వగలరా అంటే నేను ఇవ్వలేను. ఇవ్వండి, ఇలా ఫోర్ not nine పడుతుందండి మలాయ్ కాటన్.
ఓన్లీ ఫోర్ nought nine అండి.
మీరు ఏ బ్రాండ్లో ట్రై చేసినా సరే మినిమం సిక్స్ హండ్రెడ్ ప్లస్ ఉందండి.
ఒక్కటి ఓపెన్ చేద్దామండి.
ఇది ఓపెన్ చేసి చూపిద్దాం మనం. ఇచ్చోండి,
స్నఫ్ అండి, స్నఫ్ కలర్ అండి ఇది. కలర్ కాంబినేషన్ కూడా చూడండి చాలా బాగుంది.
ఇదిగోండి పళ్ళు కానీ, ఇదిగోండి బ్రాండ్ అనగానే బ్రాండ్ విత్ నేమ్తో సహా ఉంటుందండి.
ఆల్ ఓవర్ శారీ, పళ్ళు కాంట్రాస్ట్ పళ్ళు.
ఇది ఆర్యా బ్రాండ్. ఇది మలాయ్ కాటన్కి విత్ గోల్డ్ జెరీ వస్తుంది. క్వాలిటీ అయితే ఎక్సలెంట్ ఉంటుందండి.
అండ్ దీనికి
మీకు బ్లౌజ్ కూడా ఒకసారి తీసి చూపిస్తాను. ఇదిగోండి
సెల్ఫ్ వచ్చిందండి.
సెల్ఫ్లో ఎలా కలర్ డబల్ కలర్ కాంబినేషన్ ఉందో అలానే డబల్ కలర్ కాంబినేషన్తో వచ్చింది.
Okay.
Price four not nine పడుతుందండి. మీరు సింగిల్ కావాలన్నా కూడా తీసుకోవచ్చు. కామెంట్లో చాలామంది అడుగుతున్నది అన్నా సింగిల్ ఇస్తారా, సింగిల్ ఇస్తారా, సింగిల్ ఇస్తారా. నేను ఎప్పుడో వీడియో చూస్తాను, కొంతమంది పాపం వాళ్ళే కస్టమర్సే రిప్లై ఇస్తున్నారు. సింగిల్ అవైలబిలిటీ ఉంటుంది మీకు, నో ప్రాబ్లం. మీరు సింగిల్ కావాలన్నా తీసుకోండి. ఓకేనా, నెక్స్ట్ ఐటెంలోకి వెళ్ళిపోదాం మేడం. వీడియో నెక్స్ట్ ఐటమ్ అండి ikat muslin.
Okay.
Muslin quality అనగానే ఏంటంటే మీకు చాలామంది క్లారిటీ ఉంటుంది, ఇది గంజి బిర్రు ఉండదు. ఇది కూడా అంతేనండి, స్టాచ్యూ అవసరం లేదు, స్టాచ్యూ పెట్టాల్సిన అవసరం ఉండదు, స్టాచ్యూ ఉండదు చీరకు కూడా అంతేనండి. కాకపోతే ఏంటంటే ఇవన్నీ కూడా కొంచెం డార్క్ కలర్ పేస్ట్రీ కలర్స్ రావు, ఓన్లీ ఫర్ డార్క్ కలర్సే వస్తాయి.
ఓకే,
మస్లిన్ క్వాలిటీలో క్వాలిటీ మటుకు చాలా మెత్తగా ఉంటుందండి.
స్టార్చ్ అవసరం లేదండి దీనికి కూడా.
ఇదిగోండి, నేను ప్రత్యేకంగా ఇలా ఉండ చేసుకొని ఎందుకు చూపిస్తున్నానంటే మీకు ఏమన్నా ఫోల్డింగ్ పడిందా, కాటన్ అనగానే మీరు ఇలా నలిపి ఇలా అన్నారనుకోండి ఫోల్డింగ్ పడిపోతుంది, దీనికి పడదు, అదే తేడా.
ఫోల్డింగ్ పడుతుంది. అవును.
దీంట్లో వచ్చేసరికి మనకి టెన్ డిజైన్స్ వస్తాయండి, టెన్ కూడా డిఫరెంట్ డిజైన్స్ వస్తాయి.
ఓకే
ప్రైస్ వచ్చేసి only for three forty nine, మూడు వందల నలభై తొమ్మిది రూపాయలు పడుతుందండి.
okay
దీంట్లో కూడా మనకి ten ten to ten different designs వస్తాయి. ఇది
only three forty nine rupees అండి. మస్లిన్ కాటన్,
మస్లిన్ కాటను, ఒక్కొక్క బ్రాండ్ ఒక్కొక్క మొత్తం ఇక్కత్ డిజైన్స్ వస్తాయి.
ఇక్కత్ డిజైన్స్ ఎక్కువ వస్తాయండి వీటిలో.
ఇక్కత్ మస్లిన్ అనే అంటారు దీన్ని.
ఇదిగోండి ఇట్లా
ఎక్కువ ఇక్కత్ డిజైన్స్ ఉంటాయి. డిజైన్స్ కూడా డిఫరెంట్గా ఉంటాయండి.
డిఫరెంట్గా ఉంటాయి. దీంట్లో ఓన్లీ ఫర్ టెన్ డిజైన్స్ వస్తాయండి.
హ్మ్.
మీరు సింగిల్ కావాలన్నా తీసుకోండి, టెన్ కావాలన్నా తీసుకోవచ్చు.
హ్మ్.
Price only for three forty nine పడుతుందండి సింగిల్ శారీ ప్రైస్.
ఓకే.
మీరు సెట్ తీసుకుంటే రేట్ రేట్ అనేది చేంజ్ అవుతుంది. నేను ప్రతిసారి చెప్తాను, మీకు మళ్ళీ కాల్ చేసినా కూడా నేను చెప్తాను.
ఓకే.
ఓకేనా? వీడియోలో నెక్స్ట్ ఐటమ్లోకి వెళ్దామండి. వీడియోలో నెక్స్ట్ ఐటమ్ అండి, ఇది వచ్చేసి అనుపల్లవి.
హ్మ్.
ఇది కూడా శ్రీ బృందాది అని వస్తుందండి. ఇది అనుపల్లవి అని వస్తుంది.
హిట్ క్యాట్లాగ్ కదా!
శారీ విత్ బ్లౌజు.
హ్మ్.
ప్రైస్ వచ్చేసి త్రీ నైన్టీన్, మూడు వందల పంతొమ్మిది రూపాయలు పడుతుందండి.
ఓకే. హ్మ్.
దీనికి కూడా సెట్గా పది రంగులే వస్తాయి, పది డిఫరెంట్ డిజైన్స్,
ఓకే. చిన్న క్యాట్లాగ్ అండి.
చిన్న క్యాటలాగ్స్ అన్నీ. ఈ పది రావడం వల్ల కూడా మీకే మంచిది, ఎందుకంటే పది డిఫరెంట్ డిజైన్స్ వస్తాయి.
హ్మ్. ఇది టెన్ తీసుకున్న ప్రైస్ మారుతుందా అండి?
ఇలా చూడండి, మారిపోతుంది మేడం.
ఓకే.
ఇదిగోండి, ఈసారి టెన్లో వీడు ఇది కూడా కలిపిచ్చాడు.
హ్మ్.
ఇదిగోండి
ఈ అనుపల్లవి క్యాట్లాగ్ ఇంతకు ముందు కూడా పెట్టామండి.
పెట్టామండి, కానీ కొన్ని డిజైన్స్ చేంజ్ అయినాయి మేడం.
బట్ డిజైన్స్ మారినాయి కదండి. ఆ!
ఇలా వస్తే ఇవన్నీ కూడా ఏంటంటే మనకి త్రీ నైన్టీన్ పడుతుంది.
హ్మ్.
ఏదైనా సరే షిప్పింగ్ అనేది ఎడిషనల్ ఉంటుందండి.
హ్మ్.
కాటన్ వచ్చేసరికి మీకు ఏంటంటే మినిమం టూ శారీస్ తీసుకున్నా కూడా సేమ్ షిప్పింగ్లోనే వచ్చేస్తాయి.
హ్మ్. వెయిట్ తక్కువ ఉంటుంది.
కొంతమంది ఏంటంటే ఈ రోజు మీరు కాటన్ చూస్తారు, రెండు చీరలు నేను సేమ్ షిప్పింగ్లో ఇచ్చేస్తే తెల్లారి ఫ్యాన్సీ చూసి ఏమంటే అది కూడా రెండు చీరలు సేమ్ కేటలాగ్ ఎందుకు ఎవరు షిప్పింగ్కి నిన్న ఇచ్చారు కదా మేడం.
హ్మ్. <chuckles> హ్మ్. హ్మ్.
వెయిట్ని బట్టి ఉంటుందండి. అక్కడ వాళ్ళు వెయిట్ బట్టి ఛార్జ్ చేస్తారు, మేము మీ దగ్గర వెయిట్ బట్టి ఛార్జ్ చేస్తాం.
హ్మ్.
ఓకేనా? వీడియోలో నెక్స్ట్ ఐటమ్లోకి వెళ్ళిపోదాం మేము. వీడియోలో నెక్స్ట్ ఐటమ్ అండి, ఇది వచ్చేసి కాటన్లో హెవీ క్వాలిటీ వస్తుంది, చిత్రాంగి అని వస్తుందండి.
ఓకే. హ్మ్. ఓకే.
నేను ఒక్కసారి ఒక చీర మీకు ఓపెన్ పిక్ ఎందుకు ఇచ్చినా మీకు మధ్యలో కనబడుతుంది.
హ్మ్.
ఇలా ఫుల్ టైల్స్ వస్తాయండి. టైల్స్ కూడా with lace, lace tassels వస్తుంది.
okay.
ఇది హెవీ క్వాలిటీ అండి.
హ్మ్. ఓకే.
పళ్ళు కూడా చూడండి ఎంత హెవీగా ఉంటుందో.
హ్మ్.
బ్లౌజ్ అనేది మనకి విడిగానే వస్తుంది. ఇలా చూడండి,
చెక్స్ వచ్చాయండి. శారీ మొత్తం చెక్ ప్యాటర్న్ వచ్చి పైన ఫ్లవర్ డిజైన్ వచ్చింది.
ఇట్లా వస్తుందండి మీకు ఫోల్డింగ్ అనేది. ఇవన్నీ కూడా డిజైన్స్ మీకు ఇలా చూపిస్తాను.
ఓకే.
ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్ అండి.
హ్మ్. కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చిందండి.
ప్రైస్ వచ్చేసరికి ఇది ఫోర్ ఫార్టీ నైన్ పడుతుందండి.
ఓకే.
చిత్రాంగి అని ఉంటుంది, క్యాట్లాగ్ నేమ్ వచ్చి చిత్రాంగి అని వస్తుంది, శ్రీ బృందాలోనే వస్తుందండి.
హ్మ్.
ఇదిగోండి, దీంట్లో కూడా మనకి thirty designs, thirty different colour కాంబినేషన్స్తో వస్తాయండి.
ఓకే.
మీరు దీంట్లో కూడా మీరు థర్టీ కావాలన్నా తీసుకోవచ్చు. మినిమం టెన్ తీసుకున్నా కూడా హోల్సేల్ ప్రైస్ తగ్గించిస్తానండి.
హుహు.
ఎందుకంటే కొంచెం కాస్ట్లీ ఐటమ్ కాబట్టి మీకు బర్డెన్ అవ్వకుండా చెప్తున్నాను.
హ్మ్.
మీరు టెన్ తీసుకున్న ప్రైస్ అనేది తగ్గిస్తాను.
ఓకే.
సింగిల్ తీసుకుంటే ఫోర్ ఫార్టీ నైనే పడుతుంది.
ఓకే.
షిప్పింగ్ అనేది ఏదైనా సరే ఎడిషనల్ ఉంటుందండి. మీకు కొంచెం బల్క్ తీసుకున్న వాళ్ళైతే ఆర్టీసీ బుక్ చేయించుకోండి. ఆర్టీసీ ఏంటంటే మీకు కొంచెం తక్కువ పడుతుంది.
ఓకే.
ఇదిగోండి,
ఇది ఎన్ని పీసెస్ క్యాటలాగ్ అండి?
thirty saris catalogue madam.
Thirty saris వస్తాయి.
ఒకటండి, కొంతమంది డౌట్ ఏంటంటే అన్నా వీటికి కవరు ఫోటో ఏమీ రాదా అని కూడా అడుగుతున్నారు.
హ్మ్.
మనం వీడియో కోసం మొత్తం బ్యాక్గ్రౌండ్ వర్క్ అండి ఇది.
హ్మ్.
మీకు మేము వీడియోలో అరగంట చూపిస్తే బ్యాక్గ్రౌండ్ వర్క్ టూ అవర్స్ చేయాలండి.
హ్మ్.
అది గమనించి, ఎందుకంటే కవర్ తీయాలి, మీకు వీడియో చూపించాలి, మళ్ళీ వాడికి కవర్లు వేసేయాలి, అలా అనమాట.
హ్మ్. కవరు, ఫోటో, బాక్స్ వస్తుందండి.
అన్నీ ఉంటాయండి. వీటిలో కొన్ని ఐటమ్స్కి వచ్చేసి బ్యాగ్స్ వస్తాయి, కొన్నిటికి కవర్ బాక్సెస్ వస్తాయి, అట్లా వస్తాయి.
హ్మ్. బాక్సెస్ వస్తాయి.
కొన్ని లూజ్గా ఉంటుందండి.
హ్మ్.
ఇలా
ఇవి బాక్స్ అండి, బ్యాగ్ వస్తుంది.
ఇది బ్యాగ్ వస్తుంది మేడం. అరే ఒకసారి బ్యాగ్ ఇటీమా. థర్టీ శారీస్ ఇలా బ్యాగ్లో వస్తుంది.
ఓకే.
ఇట్లా మీరు థర్టీ తీసుకున్నారు అనుకోండి, నేను ఈ బ్యాగ్తోనే పంపిస్తాను. ఇదిగోండి, మేము తీసిన ఫోటో తీసినట్టుగా దీంట్లోనే పెట్టారు. ఇవన్నీ ఇప్పుడు మళ్ళీ కవర్ చేసి మీకు మళ్ళీ మీరు అడిగే టైంకి రెడీ చేసి పెడతామండి.
ప్రతి దానికి కవరు ఫోటో వస్తాయండి. మొత్తం సెట్ కలిపి బ్యాగ్లో వచ్చేస్తాయి.
కవర్ ఫోటో వస్తుంది, సెట్. ఇదిగోండి,
అంటే డిజైన్స్ కూడా చూస్తున్నారు కదండి.
క్వాలిటీ మటుకి చాలా హెవీగా ఉంటుందండి. ఇవన్నీ కూడా బోర్డర్స్ అండి, బోర్డర్ వస్తాయి, ప్రతి దానికి బోర్డర్ వస్తుంది.
ఫోల్డింగ్లో ఉంది. అవును.
బోర్డర్ లెస్ ఏమో అని అనుకోవసరం లేదు, ప్రతిదీ కూడా బోర్డర్ శారీయే
అంటే ఫోల్డింగ్ ఏంటంటే లోపలికి ఉందండి ఇది.
లోపలికి ఉంటుందండి, అంతేనండి. ఎందుకంటే కొంచెం కాస్ట్లీ వాటికి ఇట్లా ఇస్తారు ఫోల్డింగ్స్ అనేవి.
పళ్ళు వస్తుంది, బ్లౌజ్ వస్తుంది, బోర్డర్స్ వస్తాయండి.
అన్నీ హెవీగానే ఉంటుందండి. ఇదిగోండి, ఈ డిజైన్లో టూ కలర్స్.
కలర్స్. ఓకే.
ఓ ఇది ఈ డిజైన్లో కలర్ అండి. ఇవి కూడా ఫిఫ్టీన్ డిజైన్స్ వచ్చినట్టున్నాయండి. అన్నీ కూడా double double colours.
Double colours వచ్చినాయి.
ఇదిగోండి, పదిహేను రెండు ముప్పై చీర వస్తుంది. ఈ ముప్పైలో మీకు నచ్చిన పది చీర తీసుకున్న ప్రైస్ అయితే చేంజ్ అవుతుంది.
ఓకే.
సింగిల్ శారీ ప్రైస్ వచ్చేసి only for four forty nine అండి.
మీకు ఎలా కావాలి అన్నా తీసుకోవచ్చండి. సింగిల్ కానీ ఆఫ్ సెట్ కానీ.
సండే కూడా మీకు చాలా మళ్ళీ డౌట్స్, సండే షాప్ ఉంటుందా, మనం వీడియో రిలీజ్ చేయించాము అంటే సండే షాప్ ఉంటుందండి. మీరు ఒకవేళ లేట్గా బయలుదేరాలనుకుంటే ఒకసారి కాంటాక్ట్ అవ్వండి, మేము ఆ టైంకు అవైలబిలిటీ ఉండమంటే ఉంటాము. మీరు కొంచెం లేట్ నైట్ వచ్చినా కూడా ప్రాబ్లం ఏం లేదు, ఉండి మీకు ఏం కావాలన్నా ఇస్తాము.
ఓకే.
ఓకేనా? వీడియో నెక్స్ట్ ఐటెంలోకి వెళ్ళిపోదాం మేడం. వీడియోలో నెక్స్ట్ ఐటమ్ అండి మళ్ళీ వచ్చేసిందండి తిలోత్తమా కాటన్ మళ్ళీ వచ్చేసింది. బ్రష్ పెయింట్ శారీస్ ఫుల్ హల్చల్ చేస్తున్నాయండి, ఫుల్ సేల్ ఉంది. ఐటెంలో కానీ డిజైన్స్ కానీ క్వాలిటీ కానీ అయితే ఎక్సలెంట్ వస్తుంది.
ఓకే.
ప్రైస్ వచ్చేసరికి only for three forty nine, మూడు వందల నలభై తొమ్మిది రూపాయలు పడుతుంది సింగిల్ శారీ ప్రైస్ అండి.
ఓకే.
లక్ష్మి దీంట్లో మనకి టెన్ డిజైన్స్ వస్తాయి. వీటిలో దాదాపు ఒక ఫైవ్ డిజైన్స్ వస్తాయండి, దాంట్లో కలర్స్ వస్తాయి.
ఓకే.
ఇట్లా అన్నీ కూడా మిక్స్డ్ కలెక్షన్. ఇది కూడా ఒక టెన్ శారీస్ వస్తాయి సెట్కి. సెట్ టు సెట్ తీసుకుంటే ప్రైస్ అనేది చేంజ్ అవుతుంది. ప్రైస్ వచ్చేసి single sari price three forty nine plus shipping is additional అండి. ఓకేనా?
ఓకే.
వీడియో నెక్స్ట్ ఐటెంలోకి వెళ్ళిపోదాం మేడం. ఇచ్చోండి బాతిక్ ప్రింట్. దీంట్లో బాతిక్ డిజైన్స్ వస్తాయి, రెగ్యులర్ డిజైన్స్ కొంచెం డిఫరెంట్ ఫ్యాన్సీ వేర్గా డిజైన్స్ వస్తాయండి.
ఓకే.
వీటికి కూడా టైల్స్ వస్తాయి. ఇందాక వచ్చేసి టైల్స్ అనేవి ఏంటంటే అతికిచ్చిన టైల్స్, అంటే లేస్ వస్తుంది.
లేస్. అవును.
ఇది అట్లా కాదండి, డైరెక్ట్గా శారీతోనే ఉంటుంది ఇది టైల్స్.
ఓకే.
ఇది చూడండి పళ్ళు పార్ట్, శారీ మొత్తం కూడా డిఫరెంట్గా వస్తుందండి.
సెల్ఫ్ పళ్ళు.
ఇది కూడా మనకి చిన్న ఫోల్డింగ్ వస్తుంది. ఇది మేఘమాల అని అంటారండి, క్యాట్లాగ్ నేమ్ వచ్చేసి మేఘమాల అని వస్తుంది.
ఓకే. ఓకే.
శ్రీ బృందావడిదండి. ఇది కూడా మీకు పళ్ళు మీద ప్రతిదీ కూడా మీకు క్లారిటీగా రాసి ఉంటుంది.
ఓకే.
ఇదిగోండి ఇట్లా వస్తుంది.
సేమ్ ఫోల్డింగ్ వచ్చేస్తుంది.
ఫోల్డింగ్ అనేది. ప్రైస్ వచ్చేసి ఇది కొంచెం హై క్వాలిటీ అండి, ప్రైస్ కూడా కొంచెం హెవీగా ఉంటుంది.
ఓకే.
ఎందుకంటే చాలామంది అన్న కొంచెం కాస్ట్లీ ట్రై చేయండి అని అడుగుతున్నారని మీరు అడిగితేనే తెప్పిస్తున్నానండి. అది కూడా నేను కూడా లిమిటెడ్గానే తెప్పిస్తున్నాను, బల్క్ ఏం తెప్పించట్లేదు. మీరు ఇంకా ఎక్కువ కావాలనుకుంటే తర్వాత తెప్పిస్తాను. ఎక్కువగా మన దగ్గర లో రేంజ్ ఉన్నాయి కాటన్లో. ఇది వచ్చేసి ఫోర్ డబల్ నైన్ పడుతుందండి, నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు పడుతుంది.
Four double nine.
ఇది కూడా మీకు ఈ ప్రైస్లో కావాలన్నా దగ్గర ఓన్లీ ఒక్క క్యాట్లాగే ఉంటుంది.
ఓకే.
ఇదిగోండి Single సింగిల్సే వస్తాయి మేడం.
ఇవన్నీ సింగిల్ సింగిల్ designs. Okay.
దీంట్లో కూడా థర్టీ శారీస్ వస్తాయండి. మినిమం టెన్ తీసుకుంటే మీకు ప్రైస్ అనేది వేరియేషన్ ఉంటుంది.
ఓకే.
ఇదిగోండి
ఇదైతే ఫోర్ డబల్ నైన్ పడుతుందండి సింగిల్ శారీ అయితే.
ఫోర్ డబల్ నైన్ కా సింగిల్ శారీ ప్రైస్. క్వాలిటీ అండి, మీరు ఒకసారి షాప్ విజిట్ చేయండి. ఒకసారి మీరు క్వాలిటీ చూసారంటే అన్నా మేము ఇదే క్వాలిటీ ఎయిట్ హండ్రెడ్ కొన్నాం, నైన్ హండ్రెడ్ కొన్నాం అని చెప్పకపోతే మీరే అడగండి. ఎందుకంటే క్వాలిటీ అంత హెవీ వస్తుందండి. ప్రైస్ అయితే రీజనబుల్గా ఉంటుంది.
అండ్ డిజైన్స్, కలర్స్
ఇలా చూడండి,
అన్నీ ఇంకా single single design single colour అన్నట్లు వచ్చింది కాబట్టి మీకు ఆప్షన్స్ ఉన్నాయి.
హ్యాపీగా ముప్పై డిజైన్లు ముప్పై డిఫరెంట్గా ఉంటాయండి. నేను ఇన్ని తీసుకుంటే రేట్ తగ్గుతుంది అని చెప్తున్నాను అనేసి అన్నీ తీసుకోవాలని రూల్ ఏం లేదండి. మీకు ఏ క్యాట్లాగ్ అయినా సరే సింగిల్ శారీ నచ్చినా హ్యాపీగా పర్చేజ్ చేసుకోండి. మీకు సింగిల్ శారీ కావాలన్నా కూడా కొరియర్ చేస్తాను, No any doubts.
Okay.
Couriers ఈ మధ్య కొంచెం డిలే అవుతున్నాయండి. ఎందుకంటే మొన్న నేను అవుట్ ఆఫ్ స్టేషన్ మధ్యలో రెండు రోజులు లేకపోవడం, ఒక్కో రోజు స్టాఫ్ సరిగ్గా రాకపోవడం వల్ల కొంచెం కొరియర్స్ డిలే అవుతున్నాయి. కొరియర్స్ మీ కొరియర్స్ అన్నీ కూడా మీకు ఏ ఇబ్బంది లేకుండా చేరుతాయి. కాకపోతే కొన్ని రోజులు ఏదైనా రిస్క్ వలన లేట్ అవడమా, లేదా కొంచెం క్లైమేట్లు కూడా బాగా ఎండలు పెరుగుతున్నాయి కదండి. ఈ రోజు మధ్యాహ్నం అయిపోయింది, ఆ ఏరియాకి వెళ్ళడం దేనికి, రేపు పొద్దున వెళ్ళేద్దాం అని కొరియర్ వాళ్ళు ఒక్కొక్కసారి లేట్ చేసినా లేట్ అవ్వచ్చు. అది ఏ రీజన్ అయినా అవ్వచ్చు. మీ కొరియర్ లేట్ అయ్యింది అన్నదే లెక్కేసుకుంటారు, కన్సిడర్ చేస్తారు. కొంచెం కొంచెం ఎండలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి కొంచెం వన్ ఆర్ టూ డేస్ కొంచెం కొరియర్ డిలే అవుతున్నాయని అనుకోండి. అదే మీకు కొంచెం బల్క్ తీసుకున్నామండి ఆర్టీసీ అయితే మీకు నెక్స్ట్ డే డెలివరీ ఇప్పిస్తాను, నో డౌట్.
ఓకే.
ఇది ఉన్నాయి ఈ ఒక్క డిజైన్లోనే మన కలర్స్ వచ్చింది, మిగిలిన ఏ డిజైన్లో కలర్స్ రాలేదు. ఇవన్నీ కూడా మనకి ఫోర్ డబల్ నైన్ పడుతుందండి. షిప్పింగ్ అనేది అడిషనల్గా ఉంటుంది. వీడియోలో నెక్స్ట్ ఐటెంలోకి వెళ్ళిపోదాం మేడం.
Okay.
వీడియోలో నెక్స్ట్ ఐటమ్ ఈరోజు వీడియోకి లాస్ట్ ఐటమ్ అండి. వితౌట్ బ్లౌజు. చాలామంది అన్న ఒక్కటి కూడా వితౌట్ బ్లౌజ్ పెట్టకుండా ఓన్లీ విత్ బ్లౌజ్తోనే క్లోజ్ చేస్తున్నాం అంటున్నారు అనేసి నేను వితౌట్ బ్లౌజ్ పెడుతున్నాను. వితౌట్ బ్లౌజ్లో కూడా మన దగ్గర త్రీ ఫోర్ వెరైటీస్ అవైలబిలిటీలో ఉన్నాయి. మీకు టూ ఫిఫ్టీలో ఉన్నాయి, టూ సెవెంటీలో ఉన్నాయి, త్రీ హండ్రెడ్లో ఉన్నాయి, అలా రేంజెస్ వారీగా ఉన్నాయి. నేను ఏంటంటే వీడియోలో మీరు ఒక్కటన్నా అడుగుతున్నారు అనేసి నేను వీడియోలో అప్లోడ్ అప్లోడ్ చేపిస్తున్నాను. ఇది వచ్చేసరికి వితౌట్ బ్లౌజ్ కుసుమా కాటన్ అండి.
ఓకే.
మీకు నేమ్తో సహా చెప్తున్నా, ఇది కుసుమా కాటన్ అండి. ప్రైస్ వచ్చేసరికి ఇది టూ సిక్స్ నైన్, రెండు వందల అరవై తొమ్మిది రూపాయలు పడుతుంది వితౌట్ బ్లౌజ్.
Okay. ఓకే.
దీంట్లో కూడా మనకి సిక్స్టీ డిజైన్స్ వస్తాయండి.
Six zero.
Six zero sixty designs వస్తాయి.
Okay.
మీకు నచ్చిన చీర ఒక్కటి కావాలా తీసుకోండి, హ్యాపీగా Courier చేస్తా.
Okay. బోల్డ్ అని డిజైన్స్ అండ్ బోల్డ్ అని కలర్స్ అండి.
ఇదిగోండి, మీకు శారీ విత్ బ్లౌజ్లో త్రీ హండ్రెడ్లో కావాలన్నా కూడా అవైలబిలిటీ ఉన్నాయండి.
హ్మ్.
అలానే వితౌట్ బ్లౌజ్లో మీకు టూ ఫిఫ్టీలో కావాలన్నా కూడా అవైలబిలిటీలో ఉన్నాయి.
హ్మ్.
అవేంటో మనం వీడియోలో అప్లోడ్ చేయట్లేదు, కానీ మీకు ఐటమ్ అయితే మన దగ్గర ఫుల్ కలెక్షన్ అవైలబిలిటీలో ఉంది.
హ్మ్.
కాటన్లో మీకు ఒక five hundred six hundred designs కావాలన్నా కూడా నా దగ్గర అవైలబిలిటీలో ఉన్నాయండి.
ఓకే.
ఇదిగోండి, ఇలా కాదండి, ఇలా సెట్ వైజ్లో వద్దు మాకు, మిక్స్డ్ కలెక్షన్ కావాలి అంటారా, మిక్స్డ్ కలెక్షన్ కూడా కాటన్లో అవైలబిలిటీలో ఉంది.
హ్మ్. ఓకే. మిక్స్డ్ డిజైన్స్ వస్తాయండి.
మిక్స్డ్ డిజైన్స్ అన్నీ ఆ సెట్తో సంబంధం ఉండదు, అన్ని సింగిల్ సింగిల్స్ వస్తాయి.
హ్మ్. హ్మ్.
అట్లా కావాలన్నా కూడా అవైలబిలిటీలో ఉన్నాయండి.
ఓకే.
వీడియోలో మనం అప్లోడ్ చేయడానికి అన్ని కుదరక అప్లోడింగ్ చేయట్లేదు.
హ్మ్.
మీకు అలా కావాలన్నా కూడా మన దగ్గర అవైలబిలిటీలో ఉన్నాయి కాటన్లో. ఇలా చూడండి, సెట్ వైజ్ కావాల్సిన వాళ్ళకి సెట్ వైజ్ ఇస్తాను, మిక్సీలు కావాలన్నా మిక్సీలు ఇస్తాను. కట్ శారీస్ కూడా కొంతమంది అడుగుతున్నారండి, నెక్స్ట్ వీక్లో కట్ శారీస్ వీడియో కూడా చేస్తాను.
ఓకే.
ప్రజెంట్ నేను కట్ శారీస్ ఇంకా నేను డెలివరీ తెప్పించలేదు, పాలసీ అయితే బుక్ చేశాను.
హ్మ్.
నెక్స్ట్ వీక్ నుంచి మీ కాటన్లో కట్ శారీస్ కూడా ఇస్తాను.
ఇవైతే టూ సిక్స్టీ నైన్ రూపీస్ అండి single sari price.
ఇవన్నీ two sixty nine పడుతుందండి సింగిల్ శారీ ప్రైస్.
హ్మ్.
ఇలా మీరు ఎన్ని శారీస్ కావాలి అన్నా కూడా పర్చేస్ చేసుకోవచ్చు. సింగిల్ శారీ నుంచి అన్లిమిటెడ్ మీకు ఎన్ని కావాలన్నా కూడా తీసుకోవచ్చు. ప్రైస్ ఓన్లీ ఫర్ ఈ ఐటమ్ వచ్చేసి టూ సిక్స్టీ నైన్ పడుతుందండి. ఇప్పుడు ఈరోజు వీడియో స్టార్టింగ్ టు ఎండింగ్ చూసారు కదండి, మీకు ఏం కావాలన్నా కూడా నాకు కొంచెం క్లారిటీగా స్క్రీన్ షాట్స్ షేర్ చేయండి. కాటన్లో ఇంకేదైనా మీకు డిఫరెంట్ కలెక్షన్ కావాలి కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఫ్యాన్సీ ఏమైనా కావాలి అంటే నాకు కాల్ చేసి చెప్పండి. కాటన్లో ఏదైనా డిఫరెంట్ కలెక్షన్ కావాలంటే మీరు కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మీకు నెక్స్ట్ వీడియోలో నేను దాదాపుగా అది ఐటమ్ అనేది అరేంజ్ చేస్తాను. ఇక్కడ వీడియో నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి.
చూసారు కదండి కలెక్షన్, కాటన్ సారీస్ చాలా బాగున్నాయి కదా. I hope మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే వీడియోని లైక్ చేయండి, యూజ్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేసేయండి. మరిన్ని మంచి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.